ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ కేవలం ఐదు వేల ఐదు వందలేనండి. అలానే చేతి గడియారం అంత ఉంటుందండి ఫోన్ అండి. ఇది కేవలం ఫ్లిప్ పదిహేడు వందల రూపాయలు మాత్రమేనండి. అన్ని ఫీచర్స్ ఉండేటటువంటి ఫోన్, కెమెరాతో సహా ఉండేటటువంటి ఫోన్ కేవలం పదిహేడు వందల రూపాయలు మాత్రమే. చూడండి, ఏలంత ఉంటుంది మొబైల్, ఏలంత ఉండేటటువంటి మొబైల్ ఐఫోన్ లో ఉందండి. అలానే శాంసంగ్ మొబైల్ ఉంది, కేవలం మూడు వేల రెండు వందలు మాత్రమే. చూడండి, దీంట్లోనే లేటెస్ట్ మోడల్ అండి, iPhone seventeen pro max mini. అలానే Samsung S twenty five ultra, same to same mobile అండి. దాంతో పోలిస్తే ఇంకొంచెం పెద్దదండి. ఫుల్ డిస్ప్లే వచ్చేటటువంటి మొబైల్ కేవలం నాలుగు వేల రూపాయలు మాత్రమే. చూడండి, ఎంతెంత మంచి మంచిగా ఉన్నాయో మొబైల్స్. iPhone seventeen pro max ఐదు వేల ఐదు వందలు, పదిహేడు వందలు, మూడు వేల రెండు వందలని, నాలుగు వేలని, ఇన్ని రకాల వేరియంట్స్ మన రాజా మొబైల్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. కావాలనుకుంటే విజిట్ చేయండి, రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you. లక్ష పదివేల విలువ గల షైన్ బండి ఫ్రీగా ఇవ్వబడునండి. ఇంకా మీలో ఎవరైనా ఫాలో చేయలేదా? ఇప్పుడే ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి.